శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కారాగారంలో జననం, గోకులంలో లీలలు, వినోదం. చిన్ని కృష్ణయ్య జన్మ రహస్యం గురించి మీ అందరికీ తెలిసిందే కదా. అయితే కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుని జన్మ రహస్యం తెలుసుకుందాం. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కన్నయ్య జన్మ రహస్యం గురించి విన్నా చదివినా ఎంతో పుణ్యం. శ్రావణ బహుళ అష్టమి రోజున శ్రీకృష్ణుని పర్వదినంగా జరుపుకుంటాం. అసలు కృష్ణాష్టమి వచ్చిందంటే చాలు దేశవ్యాప్తంగా సందడి నెలకొని ఉంటుంది. ఈ ఏడాది ఆగస్టు 16వ తేదీ శనివారం కృష్ణాష్టమి సందర్భంగా చిన్ని కృష్ణుని జన్మ రహస్యం గురించి ఈ కథనంలో తెలుసు. వసుదేవుల కారాగార వనవాసం. పోతన్న రచించిన భాగవతం ప్రకారం కంసుని చెల్లి దేవకి. కంసునికి తన చెల్లంటే ఎంతో ప్రేమ. దేవకిని వసుదేవునికి ఇచ్చి వివాహం జరిపించి వారిని అత్తవారింటికి సాగనంపే సమయంలో ఆకాశవాణి దేవకి అష్టమ గర్భంలో పుట్టే సంతానం కారణంగా కంసుడికి మరణిస్తాడని చెప్తుంది. దానితో ఆగ్రహానికి గురైన కంసుడు దేవకి వసుదేవులను చెరసాలలో బంధించాడు. పుట్టిన బిడ్డలను పుట్టినట్లు చంపిన కంసుడు. కేవలం అష్టమి గర్భంలో పుట్టే కుమారుని వలనే ప్రమాదమని తెలిసి కూడా కంసుడు క్రూరంగా దేవకి వసుదేవులకు పుట్టిన బిడ్డలను పుట్టినట్లే చంపేస్తూ ఉండేవాడు. అష్టమ గర్భంలో పరమాత్మ. కంసుని కోపానికి 7 మంది సంతానాన్ని పోగొట్టుకున్న దేవకి మళ్లీ గర్భం ధరించింది. ఇది అష్టమ గర్భం కాబట్టి కంసుడు చెరసాల వద్ద భద్రతను ఏర్పాటు చేశాడు. నెలలు నిండిన దేవకి శ్రావణ మాసం బహుళ అష్టమి నాడు రోహిణి నక్షత్రం శుభలగ్నంలో సరిగ్గా అర్ధరాత్రి సమయంలో శ్రీకృష్ణుడు జన్మించాడు. ఈ బిడ్డను ఎలాగైనా రక్షించాలనుకుంటారు దేవకి వసుదేవులు. అందుకు సకల దేవతలు సహకరించారు. శ్రీమన్నారాయణ ఆదేశాలు. శ్రావణ బహుళ అష్టమి రోజు అర్ధరాత్రి సమయంలో చెరసాలలో జన్మించిన బాలుడు సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడే. అందుకు తనను ఎలా అయినా కాపాడమని వసుదేవునికి నారాయణ వివరించాడు. విష్ణుమాయతో వసుదేవుని సంకెళ్ళు విడిపించాయి. చెరసాల తలుపులు వాటంతటవే తెరుచుకుంటాయి. సైనికులు స్పృహ తప్పి పడిపోతారు. రేపల్లెకు పయనమైన వసుదేవుడు. వసుదేవుడు బాలకృష్ణుని బుట్టలో పెట్టుకుని రేపల్లెకు బయలుదేరతాడు. ఆ అర్ధరాత్రి వేళ కుంభవృక్షం కురుస్తుండగా కృష్ణునికి ఆదిశేషుడు పడగ విప్పి గొడుగుగా మారతాడు. అమిత వేగంతో ప్రయాణిస్తున్న యమునా నది రెండుగా చీలి వసుదేవునికి మార్గం ఇవ్వగా వసుదేవుడు యమునా నది దాటుతూ వెళ్లి రేపల్లెకు చేరుకుంటాడు. వసుదేవ తనయుడు చిన్ని కృష్ణుడు. రేపల్లెలో యాదవ రాజైన నందుని భార్య యశోద అదే సమయంలో ఆడపిల్లకు జన్మనిస్తుంది. అది గమనించిన వసుదేవుడు కన్నయ్యను యశోద పక్కన పడుకోబెట్టి ఆడపిల్లను తన చేతిలో తీసుకుని అక్కడి నుంచి తిరిగి కారాగారానికి బయలుదేరాడు.
వసుదేవుడు కారాగారంలోకి రాగానే తిరిగి అతనికి సంకెళ్ళు పడిపోతాయి. భటులు మేలుకుంటాడు. పసిబిడ్డ ఏడుపులు విని భటులు కంసునికి సమాచారం అందజేస్తారు. యోగమాయ చెప్పిన కఠోర రహస్య సత్యం. భటుల నుంచి సమాచారం అందుకున్న కంసుడు ఆకాశవాణి చెప్పిన ప్రకారం మగబిడ్డ వల్లే కదా నాకు ప్రాణాపాయం ఉంది. ఆడబిడ్డ కాబట్టి విడిచి పెట్టమని దేవకి ఎంతో ప్రార్థించి వినకుండా ఆ పసి గుడ్డును చంపడానికి ప్రయత్నించగా ఆ పసిగుడ్డు యోగమాయగా మారి కంసునికి దొరకకుండా ఎగిరి నిన్ను చంపేవాడు ఇప్పటికే పుట్టాడు, రేపల్లెలో పెరుగుతున్నాడు అని చెప్పి మాయమైపోతుంది. గోకులంలో కోలాహలం. మరోవైపు రేపల్లెలో నందుడి ఇంట మగబిడ్డ జన్మించడంతో రేపల్లె పెద్ద ఉత్సవం జరుపుకుంది. గోకులంలో అష్టమి రోజు కన్నయ్య పుట్టాడని అందరూ సంబరాలు జరుపుకుంటారు. అందుకే కృష్ణాష్టమి గోకులాష్టమిగా ప్రసిద్ధికెక్కింది. గోకులాష్టమి రోజున ఊరు వాడా కన్నయ్య జన్మదిన సంబరాలు అంబరంగా అంటుకుంటాయి. ఫలశ్రుతి: శ్రీకృష్ణాష్టమి రోజు కన్నయ్య జన్మ రహస్యం గురించి విన్నా చదివినా ఎంతో పుణ్యం. సంతానం లేని వారు ఈ కథ వింటే సంవత్సరం తిరిగేలోపు పండంటి బిడ్డను ఎత్తుకుంటారు. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.